Hi friends, welcome back to my channel. నేను మీ రాజ్యలక్ష్మి. ఈరోజు మన రెసిపీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఇన్స్టెంట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ అండి ఇది. పప్పులేమి నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. అటుకుల దోశ అండి. అటుకులు ఉప్మా రవ్వతో చేసుకునే ఈ దోశ చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుందాము. మెజర్మెంట్ కోసం ఒక కప్పు తీసుకుందాము. ఈ కప్పుతో మనము ఒక కప్పు అటుకులను వేసుకోవాలి. ఈ అటుకులను వాటర్ వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. డస్ట్ ఏమీ లేకుండా మంచిగా శుభ్రం చేసుకోవాలి. అటుకులను శుభ్రం చేసిన తర్వాత వీటిలో ఉన్నటువంటి వాటర్ మొత్తం వంపేసి వీటిని సపరేట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు సూజీ రవ్వను తీసుకోవాలండి. అదే ఉప్మా రవ్వనండి. అలాగే అదే కప్పుతో ఒక అరకప్పు పెరుగును కూడా తీసుకోవాలి. పెరుగు తీసుకున్న తర్వాత అదే కప్పుతో మనం ఇంకో 2 కప్పుల వాటర్ని తీసుకుందామండి. వాటర్ వేసిన తర్వాత ఈ అటుకులు రవ్వ మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. రవ్వ ఎక్కడ ఉండలు కట్టకుండా మొత్తం అటుకులు పెరుగు అంతా కూడా కలిసిపోయేటట్టుగా మంచిగా వీటిని మిక్స్ చేసుకోవాలండి. చూసారుగా, ఈ విధంగా కలుపుతూ మిక్స్ చేసుకుంటే అవి మొత్తము అటుకులు కూడా మంచిగా తడిసిపోయి బాగా స్మూత్గా తయారవుతాయి. ఇప్పుడు ఒక మూత పెట్టేసి 10 నుంచి 15 నిమిషాల పాటు వీటిని నానబెడదామండి. 15 నిమిషాల తర్వాత చూడండి, ఈ అటుకులు రవ్వ మొత్తం వాటర్ని పూర్తిగా అబ్జర్వ్ చేసుకున్నాయి. ఇప్పుడు ఈ అటుకుల మిశ్రమాన్ని మనము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసుకోవాలి. వాటర్ కావాలంటే కొంచెం వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. దీన్ని మెత్తని పేస్ట్ లాగా మనము మిక్సీ పట్టుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తని పేస్ట్ లాగా ఈ మిశ్రమాన్ని మనము మిక్సీ పట్టుకోవాలండి. చూసారుగా, ఇలా స్మూత్గా అయ్యే విధంగా మిక్సీ పట్టుకొని ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని మళ్ళీ మనము వేరొక బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ బ్యాటర్ అంతా వేరే బౌల్లోకి తీసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి తగ్గట్లుగా ఒక స్పూను సాల్ట్ను వేసుకుంటున్నానండి. అలాగే ఒక పావు టీ స్పూను వంట సోడాను కూడా వేసుకుంటున్నానండి.
మనం ఇన్స్టెంట్గా చేసే దోశలు కాబట్టి వంట సోడా వల్ల బాగా స్మూత్గా వస్తాయి దోశలు. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. దోశలు వేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని పెనం బాగా హీట్ అయ్యే విధంగా చేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని మనము ముందుగా రెడీ చేసి ఉంచుకున్న దోశ బ్యాటర్ని వేసుకోవాలండి. దోశ బ్యాటర్ని వేసి ఒకసారి స్ప్రెడ్ చేసుకుందాము. ఈ దోశలు చాలా స్మూత్గా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఉదయాన్నే హడావిడి లేకుండా మనము చాలా త్వరగా చేసుకునే రెసిపీ అండి ఇది. దోశ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలండి. దోశకి సరిపడేంత ఆయిల్ని మనం వేసుకోవాలి. ఆ తర్వాత దోశని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చూసారుగా దోశ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపుల దోశ కాగిన తర్వాత తీసి సపరేట్ చేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ మనం ఇంకొక దోశని వేసుకుందామండి. దోశ బ్యాటర్ వేసిన తర్వాత ఒకసారి స్ప్రెడ్ చేసుకుందాము.
దోశ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసాక కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. దోశను మంచిగా కాల్చుకోవాలి.
చూసారుగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఈ విధంగా కాలితే టేస్ట్గా ఉంటాయండి దోశలు. రెండో వైపు కూడా ఫ్రై చేసిన తర్వాత దీన్ని తీసి సపరేట్గా వేరొక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మరొక దోశ వేద్దాము. దోశ బ్యాటర్ తీసుకొని దోశ వేసుకుందామండి. పిండి వేసిన తర్వాత ఒకసారి స్ప్రెడ్ చేసుకుందాము.
దోశ కొంచెం దోరగా వేగిన తర్వాత మనము దానికి తగినంత ఆయిల్ని అప్లై చేసుకోవాలి.
ఆయిల్ వేసిన తర్వాత దోశ ఒకసారి అంచులు అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లో కనిపిస్తాయి. ఆ తర్వాత మనం దోశని వేరొక వైపుకి టర్న్ చేసుకుందాము. చూసారుగా ఇలా మంచి కలర్లోకి వచ్చినప్పుడు దోశని మనము టర్న్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగా ఉంటుంది. ఇలా రెండో వైపు కూడా మంచిగా కాలిన తర్వాత దోశని మనము సపరేట్ చేసుకుందామండి. దోశ ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది. కాబట్టి మనము జాగ్రత్తగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఇన్స్టెంట్ అటుకుల దోశ రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనము ఈ దోశల్ని వేరొక సర్వింగ్ ప్లేట్లోనికి సర్వ్ చేసుకుందాము. మనకి వంట చేసే టైం లేనప్పుడు ఇన్స్టెంట్గా తక్కువ టైంలో చేసుకునే అటుకుల దోశ అండి ఇది. దీన్ని నేను టమాటా చట్నీతో సర్వ్ చేస్తున్నాను. ఈ చట్నీ ఈ దోశలకి మంచి కాంబినేషన్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి.
ఈ ఇన్స్టెంట్ అటుకుల దోసె రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా మేము చేసిన పద్ధతిలో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఈ రెసిపీని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా మా వీడియోని చూస్తుంటే ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా తక్కువ టైంలో చేసుకునే రెసిపీస్ మీరు కూడా చక్కగా ట్రై చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో మంచి రెసిపీస్ తయారు చేయాలంటే మీరు మా వీడియోని చక్కగా చూసి లైక్ చేయండి. Thanks for watching my video.